Om Sairam, Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, లేకుంటే ఎక్స్ అవనివ్వండి, క్రష్ అవనివ్వండి, ఎవరైనా అనుకోవచ్చు. మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ అయినా అవి ఉండొచ్చు, వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా అయి ఉండొచ్చు, ఎవరి గురించి అయినా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70% కనీసం వస్తే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు చూద్దాం. దానికి సంబంధించిన రీడింగ్ అనేది Five of Wands, King of Pentacles, the Moon, the Devil, Knight of Cups, the Empress, the Queen of Cups, Seven of Wands, the World, Three of Cups, Six of Pentacles, Six of Swords, Eight of Pentacles, Wheel of Fortune, Seven of Cups, Seven of Swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు అసలు ఎందుకు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు? మీతో అంత టైం ఇవ్వకపోవడం అయినా అయి ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయినా అయి ఉండొచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, ఇలా ఎందుకు చేస్తున్నారు? మెయిన్ రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ అనమాట. థర్డ్ పార్టీ వలన మాత్రమే మీ పార్ట్నరు మీతో గొడవలు జరగడం. మేబీ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల కూడా థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. అంటే మీరు మేల్ అనుకోండి, ఆపోజిట్ మీరు మగవాళ్ళు అయితే కనుక ఆడవాళ్ళ గురించి అని కానీ, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ గురించి అనే కాదు, ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, వైఫ్ అయినా అవ్వచ్చు, ఆర్ హస్బెండ్ అయినా అవ్వచ్చు, ఎక్స్ అయినా అవ్వచ్చు, ఎవరి గురించి అయినా కూడా ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే గొడవలు అనేవి జరుగుతున్నాయి. థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి కూడా మధ్య గొడవలు జరుగుతున్నాయి. అండ్ ఇంకా ఏంటంటే మీ పర్సను ఇలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని ఈ relationship లో కానివ్వండి ఇలా తీసుకురావడం వల్ల, అంటే థర్డ్ పార్టీ వల్ల కూడా ఏంటంటే మీ పార్ట్నరు ఒకప్పుడు చాలా ప్రేమ అనేది ఉండేది మీ లైఫ్ మీ ఇద్దరి మధ్య. అండ్ చాలా అలాగే మీ ఇద్దరి మధ్య కూడా చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. మీకు మీ పార్ట్నర్కి మధ్య కూడా ప్రతి చిన్నది కూడా ఆర్గ్యుమెంటేటివ్గా అయిపోవడము ఇలా అవుతూ ఉన్నాయి. అండ్ ఈ థర్డ్ పార్టీ వల్ల కూడా గొడవలు అవ్వడం వల్ల ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ మేబీ వాళ్ళు ఏం చేశారంటే మేబీ వాళ్ళ సైడ్ నుంచి నెగిటివ్ ఎనర్జీస్ అనేది మీ పార్ట్నర్ సైడ్ నుంచి అయితే కనిపిస్తున్నాయి. మేబీ మీ పార్ట్నరు మీద మందు పెట్టడం లాంటివి కానివ్వండి, బ్లాక్ మ్యాజిక్ లాంటివి కానివ్వండి, లేదా వశీకరణం లాంటివి కానివ్వండి, ఏవో అయితే చేయించడం అయితే జరిగింది. సో దానివల్ల ఏంటంటే ఒకప్పుడు మీ పార్ట్నరు థర్డ్ పార్టీ మధ్య గొడవలు ఎప్పుడు జరుగుతూ ఉండేవి. ఆ గొడవలల్లా మీకు మీ పార్ట్నర్కి మధ్య గొడవలు అయ్యే విధంగా అయినాయి అన్నమాట. ప్రతి చిన్న సిచ్యువేషన్ని కూడా ఒక ఆర్గ్యుమెంటేటివ్గా అక్కడ ఉన్నది ఒకటైతే మీరు ఊహించుకునడం కానివ్వండి, మీ పార్ట్నర్ ఊహించుకోవడం కానీ ఒకటవుతూ ఉంది. అండ్ మీరు వాళ్ళు ఏమైనా మోసం చేస్తున్నారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు మీరు. మేబీ అసలు జరిగిపోయిన దాంట్లో ఒకప్పుడు చాలా ప్రేమగా ఉన్నారు, అసలు మీరు మాట్లాడకపోతే ఉండలేనట్టుగా ఉన్నారు. మీరు మాట్లాడకపోయినా మీ గురించి తెలుసుకోవడము, మీకు కాల్ చేయడము, మెసేజ్ చేయడము, ఏదైనా బ్లాక్ చేసుకుని ఉంటే కోపంలో ఏదైనా బ్లాక్ చేసుకుని ఉంటే బ్రతిమలాడుకోవడము, వేరే సోర్స్ ద్వారా కాంటాక్ట్ అవ్వడం, ఇలా చేసిన పర్సను సడన్గా ఏంటంటే మీరు అంటే అంత ఇంట్రెస్ట్ లేనట్టుగా అవాయిడ్ చేసేయడము, మాట్లాడమన్నా 5 మినిట్స్ మాట్లాడమన్నా టైం ఇవ్వమన్నా కూడా ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు అంటే డెఫినెట్గా ఈ థర్డ్ పర్సన్ అయితే నెగిటివ్ ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి మీ పార్ట్నర్ మీద. మేబీ మీ థర్డ్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే కొన్ని కొన్ని సార్లు ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ కూడా వస్తాయి. లేట్ నైట్లో రావడం కానివ్వండి, ఎవరైనా దిష్టి తీసినవి ఇట్లా తొక్కడం వల్ల కానివ్వండి, ఇలా కూడా నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి అన్నమాట. సో అలా ఏవో నెగిటివ్ ఎనర్జీస్ అయితే మీ పార్ట్నర్ మీద అయితే చూపిస్తున్నాయి. దానివల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య అండ్ మీ పార్ట్నర్ కూడా తన మెంటాలిటీ కానీ ఒకప్పుడు చాలా కూల్గా ఉండే పర్సన్ అల్లా ఇప్పుడు ప్రతి చిన్నదానికి మేబీ మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగే టైం అంటే మీ ఇద్దరి మధ్య విడిపోవడానికన్నా ముందు ఏంటంటే ప్రతి చిన్నదానికి ఆర్గ్యుమెంటేటివ్ చేసేసి అసలు వాళ్ళ తప్పు లేదు అక్కడ, మీరు చెప్పే ఉద్దేశం కానీ మాట్లాడే విధానం కానీ ఒకలాగుంటే తనకు అర్థమయ్యేది వేరేలాగా ఉండడము, వాళ్ళని ఫైండ్ అవుట్ తప్పు వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవ్వడము, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకప్పుడు మీరు తనని చాలా బాగా అర్థం చేసుకుంటారు అని అనుకున్న మీ పర్సను అండ్ మీరే వాళ్ళకి 100% life partner, love partner, life long మీరే మీలాంటి వాళ్ళు దొరకడం అదృష్టం అన్న మీ పార్ట్నరు, మీరు లేకుండా ఉండలేనన్న పార్ట్నరు ఇప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేయడము, ఇగ్నోర్ చేయడము, ఏమన్నా అంటే గొడవలు జరగడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే because me partner మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ మాత్రమే. అండ్ మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. ఎంత బాగా చూసుకున్నారంటే వాళ్ళు ఏం చేసినా కూడా క్షమించేటువంటి సాఫ్ట్ నేచర్ మీది. అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఐదర్ ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినా మీరు హెల్ప్ చేశారు. మీ లైఫ్ని రిస్క్లో పెట్టి మరీ మీ పార్ట్నర్కి హెల్ప్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అండ్ మీ పార్ట్నరు గురించి డే అండ్ నైట్, ఈవెన్ మీరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, మీ పార్ట్నర్ మీ పిల్లల్ని మీరు ఎలా చూసుకుంటారో మీ పార్ట్నర్ని కూడా మీరు ఒక మీ పిల్లలలాగానే చూసుకున్నారు. మేబీ వాళ్ళు మీ పిల్లలైతే ఎవరైనా కూడా ఒక మదర్ ఒక చైల్డ్ని పిల్లల్ని ఎలా చూసుకుంటారో అలా చూసుకున్నారు. ఇప్పుడు చూడండి, ఒక మదర్ ఏంటంటే మ్యాక్సిమము 99% ఏంటంటే మదర్స్ ఏంటంటే పిల్లలకి ఏం కావాలో మేబీ వాళ్ళు తిన్నా తినకపోయినా పిల్లలకి పెట్టాలని అనుకుంటారు, పిల్లలకి ఏమైనా కావాలా అని చూస్తారు, ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. అలానే మీరు కూడా మీ పార్ట్నర్కి మీ పిల్లల కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, వాళ్ళకేమైనా కావాలేమో, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండడానికి మనం ఏం చేయాలి అని ఎప్పుడూ కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీ ప్రాబ్లంగా భావించి సాల్వ్ చేశారు. అలాగే వాళ్ళు తిన్నారా లేదా రోజు డైలీ మీరు వాళ్ళు తిన్నాకే తినడం కానివ్వండి, వాళ్ళకంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళనమాట. వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా ఒక సపోర్ట్ అనేది మీరు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా కూడా క్షమించేంత గుణం ఉందనమాట. అండ్ వాళ్ళు కూడా అంతే ఎఫెక్షన్ చూపించారు. మీ మంచితనాన్ని, మీ కైండ్‌నెస్‌ని వాళ్ళు అర్థం చేసుకున్నారు పాస్ట్‌లో. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అంటే పాస్ట్‌లో ఏందంటే మీరే తన లైఫ్‌లో రావడం ఒక అదృష్టంగా భావించారు. ఎందుకంటే తను ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా మీతో మాట్లాడడం వల్ల అదొక రిలీఫ్ లాగా అనిపించేది మీ పార్ట్నర్‌కి. అలాంటిది అండ్ డే అండ్ నైట్ మాట్లాడుకున్న రోజులు కూడా ఉన్నాయి. అండ్ మీ పార్ట్నర్ కూడా మీ లైఫ్‌లోకి మీరు ఎంతైతే ఇష్టంతో వచ్చారో మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టంతోనే వచ్చారు. కానీ ఇప్పుడు ఇగ్నోర్ చేయడానికి రీజన్ ఏందంటే మీ పార్ట్నర్ మీద మీ మీద ప్రేమ లేదని కాదు. మీ పార్ట్నర్ మీద ఉన్న నెగెటివ్ ఎనర్జీస్ వల్ల, ఈ థర్డ్ పార్టీ వల్ల కూడా మీ లైఫ్ అనేది కంప్లీట్‌గా చేంజ్ అయిపోయింది. ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఎప్పుడు అసలు చిలక గోరింకల్లాగా ఎప్పుడు సంతోషంగా ఏదైనా సిట్యుయేషన్ ఉంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు షేర్ చేసుకుంటూ, తన లైఫ్‌లో ఏం జరుగుతుందనేది మీకు షేర్ చేస్తూ, మీ లైఫ్‌లో ఏం జరుగుతుందనేది తనకు షేర్ చేస్తూ, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా పిన్ టు పిన్ అన్నీ కూడా షేర్ చేసుకునే పర్సన్స్ ఇద్దరు కూడా. అలాంటిది ఒక కంప్లీట్ డిస్టెన్స్ అనేది అసలు ఒకళ్ళంటే ఒకళ్ళు చాలా అంటే మీ పార్ట్నర్ చాలా అవాయిడ్ చేస్తున్నారు. మీకసలు అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఇలా ఉన్న పర్సను, నేను మాట్లాడకపోతే ఉండలేని పర్సను, నేను మాట్లాడకపోతే బాధపడే పర్సను, ఈరోజు అసలు నేను మాట్లాడుతున్నా పట్టించుకోవట్లేదు, మాట్లాడకపోయినా పట్టించుకోవట్లేదు, అసలు నాతో చూసినా పట్టించుకోవట్లేదు, కలవకపోయినా పట్టించుకోవట్లేదు. అసలు ఎందుకు ఇలా ఉన్నారని మీరు అనుకుంటున్నారు. రీజన్ వచ్చేసి ఇదేనమాట. సో, ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, ఈ థర్డ్ పార్టీ కూడా చాలా రకాలుగా ట్రై చేస్తా ఉన్నారు. తన సైడ్ నుంచి కూడా మీ పార్ట్నర్‌ని తన గ్రిప్‌లో పెట్టుకోవడానికి, తన మాటే వినే విధంగా కూడా తను తన సైడ్ నుంచి వర్క్ చేస్తూనే ఉన్నారు. ఏదో ఒక రకంగా తనని మాట వినాలన్నట్టుగా కూడా చేస్తూ ఉన్నారు. అండ్ ఇది ఏదైతే ఉందో ఈ నెగెటివ్ ఎనర్జీస్ కానీ ఇవన్నీ కూడా మేబీ మీ పార్ట్నర్ ఏదన్నా వేరే వేరే సిటీకి వెళ్ళడం కానీ, వేరే ప్లేస్‌కి వెళ్ళడం కానీ, ఇలాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్నప్పుడు జరిగి ఉండుండొచ్చు. సో, మీ పార్ట్నర్ ఏందంటే సో, తొందరలోనే ఇలాంటివేవో ఉన్నాయి కాబట్టి మీ పార్ట్నర్ అందుకే ఏందంటే ఒకప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాము, మీతో ఉండడం కానీ మీకు కమిట్మెంట్ లాంటిది కూడా ఇచ్చి ఉండుండొచ్చు. మీతో లైఫ్ లాంగ్ ఉంటామనో, లేకపోతే మ్యారేజ్ చేసుకుంటామనో, లేకుంటే ఎప్పుడు కూడా మీతో హ్యాపీగా లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ మనం ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఏ సిట్యుయేషన్ వచ్చినా, ఎలాంటి సిట్యుయేషన్ వచ్చినా ఒకరి కోసం ఒకరు ఉన్నాము అన్న విధంగా ఉన్న మీ పార్ట్నరు అసలు మిమ్మల్ని ఇప్పుడు కంప్లీట్‌గా ఇగ్నోర్ చేయడము, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడం, మీరు ఎంత మెసేజ్ చేసినా, కాల్ చేసినా అంతగా రెస్పాండ్ అవ్వకపోవడము, అసలు మీరు వాళ్ళ లైఫ్‌లోనే లేనట్టు బిహేవ్ చేస్తున్నారు అంటే because of అదే అన్నమాట.
అండ్ ఒకప్పుడు మీరే ప్రపంచంగా భావించిన మీ పార్ట్నరు ఇప్పుడు మీరు వాళ్ళ ప్రపంచంగా ఉన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. మేబీ ఏదైనా అడిగినా కూడా మీరు వాళ్ళు ఎలా చెప్తున్నారంటే, లేదు నేను అలా ఏం చేయట్లేదు, ఇలా ఏం లేదు అంటే కవరింగ్ చేసుకుంటున్నారు అనమాట. తను తప్పేం లేదన్నట్టుగా కవరింగ్ చేసుకుంటున్నారు కాబట్టి. కానీ అసలు ఏంటి మ్యాటర్, ఏంటి అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అనే సంగతి వాళ్ళకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు వాళ్ళకి కూడా తెలియదు అనమాట, వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది కూడా వాళ్ళకి అర్థం కాదు. సో మెయిన్ ఏంటంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉండి ఇప్పుడు ఈ ఉన్నదానికి నెగిటివ్ ఎనర్జీస్ని ఎలా రిమూవ్ చేయాలి. ఒకప్పుడు మీ పార్ట్నరు ఎంత ఫ్రీగా మీతో ఉండేవాళ్ళో ఇప్పుడు మళ్ళీ అలాంటి సిచ్యువేషన్లోకి రావాలి అంటే ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ కానివ్వండి, థర్డ్ పార్టీ కానివ్వండి, వాళ్ళ నుండి ప్రొటెక్షన్ అనేది మీరు చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఆ ప్రొటెక్షన్ చేస్తే కనుక మీ పార్ట్నర్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మేబీ మందు పెట్టడము, బ్లాక్ మ్యాజిక్ లాంటివి, లేదా వశీకరణ లాంటివి ఏమైనా చేయించి ఉంటే కనుక అవి రిమూవ్ చేయడం అనేది చాలా అవసరము. చేస్తే కనుక తప్పకుండా వాళ్ళు మళ్ళీ పాస్ట్లో లాగా చేంజ్ అయితే కనిపిస్తుంది. సో మరి వాళ్ళు ఇలాంటివి ఏమైనా చేసి ఉంటే మరి మళ్ళీ నార్మల్కి వచ్చే ఛాన్స్ అయితే ఉందా చూద్దాము. సో తప్పకుండా నార్మల్కి వచ్చేస్తారు. ముందు ఎంతైతే ప్రేమ ఉందో మీకు అంతే ప్రేమ ఎఫెక్షన్ అనేది మీ మీద చూపించడం అయితే జరుగుతుంది. సో ఏ relation అయినా కూడా సో ఒకేసారి మీరు కంప్లీట్గా అయితే రిమూవ్ చేయలేరు ఈ నెగిటివ్ ఎనర్జీస్ని. అండ్ అంతే ఎఫెక్షన్ ప్రేమ అనేది మీ మీద తీసుకురాలేదు. ఎందుకంటే ఒక సైడ్ థర్డ్ పార్టీ relationship లో ఉన్నారు, థర్డ్ పార్టీ ఉన్నారు, దానివల్ల కూడా అవుతుంది. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి కాబట్టి సో స్లోగా ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ అయితే రావాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఉన్న ప్రాబ్లమ్స్ని ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ, అది కూడా మీరు ప్రేమతో మీ పార్ట్నర్ని అన్ని రకాలుగా ఎఫెక్షన్, ప్రేమ ఎఫెక్షన్తో మాత్రమే తన మీదున్న ప్రేమతో తనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ కానివ్వండి, తనకున్న ప్రాబ్లమ్స్ని కానివ్వండి సాల్వ్ చేసుకుంటూ రావాలన్నమాట. సో చూద్దాం బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది చూద్దాము. సో మీ పార్ట్నర్ విషయంలో అసలు మీరు తీసుకోవాల్సిన గైడెన్స్ ఏందనేది చూద్దాం.
నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితులలోనూ నేను నీతో ఉన్నాను. నువ్వు అనంత విశ్వానివి, అహం బ్రహ్మాస్మి. మీలో ఉన్న అనంత విశ్వాన్ని అన్వేషించండి. అత్యుత్తమైన ఆత్మలు అనేక బాధల తర్వాత పరిణతి చెందుతాయి. వేడుకలు, శుభవార్త వేడుకలకు సమయం ఆసన్నమవుతుంది. సైలెన్స్. స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. అనుబంధము. సో ప్రాపంచిక విషయాల్లో అనుబంధం పెంచుకుని ఆత్మ యొక్క ఉద్దేశంను విస్మరించవద్దు. సో మీకు ఏవైతే నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్తో మీరు ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి తెలివిగా ఆలోచించాలే తప్ప మీరు బాధపడుతూ కూర్చోవడం వలన ఏ ప్రాబ్లం కూడా ఎలాంటి సొల్యూషన్ కూడా రాదు అని చెప్తున్నారు బాబా అయితే. సో సైలెన్స్. మీ పార్ట్నరు సమ్టైమ్స్ ఏంటంటే ఇగ్నోర్ చేయడము, సైలెంట్గా ఉండడము, అవాయిడ్ చేయడం వలన ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు అనేది మీరు తెలుసుకోవాలి. ఆ మౌనం వెనుక, ఆ ఇగ్నోరెన్స్ వెనుక, ఆ అవేర్నెస్ ఉన్న వెనుక ఉన్న మ్యాటర్ ఏంటనేది కూడా మీకు అర్థం అవ్వాలి అని చెప్తున్నారు. అంతేకాని వాళ్ళు ఏం చేశారని చెప్పి నెగిటివ్గా ఆలోచించడము, గొడవ పడిపోవడం వల్ల ఎలాంటి ఇష్యూస్ అనేవి పెరుగుతాయే కదా ఇష్యూస్, కానీ తగ్గవని చెప్తున్నారు. బాధలు అత్యుత్తమమైన ఆత్మలు అనేక బాధల తర్వాత పరిణతి చెందుతాయి. అంటే కొంత కొన్ని సోల్స్ ఏంటంటే మన లైఫ్లో నుంచి వెళ్ళిపోయినా కూడా ఇవి డైరెక్ట్గా పైకి వెళ్ళవన్నమాట. మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వాటి ఏవైతే విషెస్ ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేసుకున్నాక తర్వాత మాత్రమే పైకి వెళ్తాయి అన్నమాట. సో అలాంటి వాటి ఎలా వెళ్తాయో మనం కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని మనము ఆ సొల్యూషన్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు మీ పార్ట్నర్ ఎలా అయితే నెగిటివ్ ఎనర్జీస్ కానివ్వండి, థర్డ్ పార్టీ ఉన్నారో వాటికి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీస్ని ఎలా తీసేయాలి, వాటికి సొల్యూషన్ అనేది వెతకాలి. వాటి సొల్యూషన్ వెతికినాక మాత్రమే అవి వాటిలో తనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అనేది బయటకు వెళ్తాయి. స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. సో ఏదో ఒక రోజు తప్పకుండా మీ పార్ట్నర్కి సంబంధించిన విషయాలు డ్రీమ్స్ ద్వారా మీకు బాబా తెలియజేస్తానంటున్నారు. నువ్వు అనంత విశ్వానికి అహం బ్రహ్మాస్మి, మీలోని అనంత విశ్వాన్ని అన్వేషించండి. సో మనలోనే అనంత విశ్వం అంటే 7 చక్రాస్ ఏవైతే ఉన్నాయో ఆ 7 చక్రాస్లోనే మనకి కోపం కానీ, ద్వేషం కానివ్వండి, లేకుంటే ప్రేమ కానివ్వండి, ఎమోషన్స్ కానివ్వండి, బాధ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో 7 చక్రాస్ని ఎప్పుడు అంటే నీలోనే అన్నీ ఉన్నాయి. సో నువ్వు నీలోనే అన్ని రకాల అనంత విశ్వానికి అంటే నీలోనే అన్ని రకాల ప్రేమ, బాధ, అన్ని రకాలకి ఆలోచనలు కూడా ఉన్నాయి. అంటే నీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది నీ దగ్గరే ఉంది. దాన్ని ఆలోచించి దాని పరిష్కారం ఏంటనేది చూపించుకోవాలని చెప్తున్నారు. అంటే ఏదైనా మైండ్ పెట్టి ఆలోచించాలి, బాధపడుతూ కూర్చోవడం వల్ల ఎలాంటి సొల్యూషన్ రాదు అని. నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితులలోనూ నేను నీతో ఉన్నాను. సో మీ పార్ట్నర్ మీతో అవాయిడ్ చేశారని చెప్పి బాధపడుతూ కూర్చుంటూ నాకు ఎవ్వరు లేరు, ఒకప్పుడు నన్ను ఎంతో ప్రేమగా చూసుకునే వాళ్ళు ఇప్పుడు నాతో ఎవ్వరు లేరని బాధపడుతూ ఉన్నారు కదా. సో తప్పకుండా బాబా కానివ్వండి, మీ ఇష్టదైవం కానివ్వండి, ఎవరైనా కూడా మీరు 100% నమ్మకంతో మీరు ప్రే చేస్తే కనుక తప్పకుండా వాళ్ళ సపోర్ట్ అనేది మీకు ఎప్పుడూ ఉంటుంది. ప్రతి కష్ట సమయాల్లో కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మీకు సపోర్టింగ్గా ఉంటారు, సమస్యల్లోంచి బయటపడేస్తారు. వేడుకలు, శుభవార్త వేడుకలకు సమయం ఆసన్నమైనది. సో తొందరలోనే మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం కానివ్వండి, ముందులా మీతో relationship లో ఉండడం కానివ్వండి, లేకుంటే మీ ఇద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ పోవడం కానివ్వండి, ఇవన్నీ ఏవో ఫంక్షన్స్ కానివ్వండి, ఇవి ఏవో జరిగే ఛాన్స్ ఉందన్నమాట. తొందరలోనే ఒక శుభవార్త వినబోతారు. సో దానికి రెడీగా ఉండండి. బాధపడుతూ కూర్చుంటే ఏ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అనేది రాదు. సో ప్రాబ్లం వచ్చింది అంటే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకాలే తప్ప ప్రాబ్లం వచ్చిందని బాధపడుతూ కూర్చోవడం వల్ల ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా. సో ఇదన్నమాట. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.